Hi friends, welcome to our channel. Video చూస్తున్న వాళ్ళు జస్ట్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈనాడు డిజిటల్ సంబంధించినటువంటి ఎక్స్ సర్వీస్ సంబంధించినటువంటి ఆహ్వానం అనేది కోరడం అనేది. అయితే మా సంస్థలో సెక్యూరిటీ సూపర్వైజర్స్, డ్రైవర్లుగా సేవలు అందించడానికి ఆసక్తి గల ఎక్స్ సర్వీస్ మెన్ల నుంచి ఉద్యోగ ఆహ్వానం కోరుతున్నామని ఈనాడు డిజిటల్ వాళ్ళు మనకు తెలియజేశారు. అయితే సెక్యూరిటీ సూపర్వైజర్లకు సంబంధించినటువంటి అర్హతలు చూసుకున్నట్లయితే, సంస్థకు సంబంధించిన వ్యక్తులకు మనకి సాధన సంపత్తికి సంబంధించినటువంటి ఆస్తుల భద్రత కల్పించడంతో పాటు విజిటర్ల చెక్ చేయడం, ఫస్ట్ ఎయిడ్ అందించడం, అగ్నిమాపక కార్యక్రమాలలో భాగస్వాములు కావడం వంటి విధులకు నిర్వహించాల్సి అనేది ఉంటుందని మనం కూడా గుర్తుంచుకోవాలి. అయితే దరఖాస్తుదారులు నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆఫీసర్లకు సంబంధించినటువంటి క్యాండిడేట్ మనకి దరఖాస్తులు అనేది కోరడమైనది. అయితే అదేవిధంగా సైనిక దళాల్లో కనీసం పదిహేను సంవత్సరాలు పనిచేసిన అనుభవం కలిగినటువంటి క్యాండిడేట్ అప్లికేషన్ అనేది పెట్టుకోవాలనేది కూడా మనకు మెన్షన్ చేశారు. అయితే ఇది ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి రిటైర్డ్ ఉద్యోగికి సంబంధించినటువంటి మ్యాటర్గా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అయితే నలభై ఐదు సంవత్సరాల లోపు రిటైర్మెంట్ ఎట్లా ఉంటుంది అని అంటే, ఎక్స్ సర్వీస్ ఆర్మీలో పనిచేసే క్యాండిడేట్కి ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మాత్రమే ఉంటుంది కాబట్టి డ్యూటీ మనకి పూర్తిగా పోల్చుకుంటే నలభై ఐదు సంవత్సరాల వరకు వస్తుంది కాబట్టి వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలని ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే అవి కాకుండా ఇంకా మిగతాకి సంబంధించినటువంటి పోస్టులు కూడా అనే వాటి గురించి కూడా చూద్దాం. ఎందుకంటే వీటికి సంబంధించినటువంటి ఎక్స్ సర్వీస్ సంబంధించినటువంటి పోస్టులకు వీళ్ళు అర్హత అనేది ఉంటుంది. అదేవిధంగా ఏ digital of Ushodaya enterprises limited నుంచి ఈనాడు కాంప్లెక్స్ సోమాజిగూడ హైదరాబాద్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మనం అనేది చిరునామాకు దగ్గర మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవాలనేది కూడా గుర్తుంచుకోవాలి. దానికి సంబంధించింది కాకుండా మనకి ఇంకా వేరే జాబ్స్ గురించి మనం క్లియర్గా అనేది చూపిస్తాను. అయితే గోకరాజుకు సంబంధించినటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి పోస్టులు అన్నమాట. అయితే institute of engineering and టెక్నాలజీకి సంబంధించినటువంటి పోస్టుల దగ్గర మనకి professor, assistant, associate professors, assistant professors సంబంధించినటువంటి పోస్టులుగా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే డిపార్ట్మెంట్స్ చూసినట్లయితే సిఎస్సి, సిఎస్సి, సిఎస్ఈ, అదేవిధంగా సిఎస్ఈ, డాటా సైన్స్, సిఎస్బిఎస్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మనం అనేది పోస్టింగ్ అనేది ఉండాలి. అదేవిధంగా క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ ఫర్ ఏఐసిటిఈ నామ్స్కి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైనా ఉంటే వాళ్ళు అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇంకొకటి అప్లికేషన్ పెట్టుకోవడానికి ప్రదేశం కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. నవంబర్ సెవెంటీన్త్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు మనకు అప్లికేషన్ అనేది మనం పెట్టుకోవాలి. మన resume అనేది ఇక్కడ కనిపిస్తున్న career dot G R I T dot A C dot ఇన్లో మనకు అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అనేది చేయాలి.
మనకి షార్ట్ లిస్ట్ ద్వారా మనకి ఇంటర్వ్యూకి అనేది పిలుస్తారు. అదేవిధంగా మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కాలేజీలో మనకి స్టాఫ్ రిక్రూట్మెంట్ కింద పోస్టులు అనేది విడుదల చేస్తారు. దానికి సంబంధించినవి కూడా professor, assistant professor, associate ప్రొఫెసర్కి సంబంధించినటువంటి మనకి పోస్టులు అనేవి ఉన్నాయి. డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే సిఎస్సి, IT సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో త్రిబుల్ ఈ, మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఇంగ్లీష్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, ఎంబీఏ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా మా డిపార్ట్మెంట్లో అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. మనకి resume సెండ్ చేయడానికి మనకు మెయిల్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఆ మెయిల్ అనేది ఇరవై రెండవ తారీఖు రోజు వరకు లాస్ట్గా మనకి అనేది మెన్షన్ చేశారు. ఆ మెయిల్ ద్వారా మనకు అనేది జాబ్ అనేది మనకి ప్రొవైడింగ్ అనేది ఇంటర్వ్యూకి పిలిచి చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా we need on one post principal సంబంధించినటువంటి పోస్ట్ అన్నమాట. ప్రిన్సిపల్ సంబంధించినటువంటి పోస్టుకు మనకి హార్మోనీ కన్స్టల్ కన్సల్టెన్సీకి సంబంధించినటువంటి నో నోటిఫికేషన్ అనమాట. అయితే సికింద్రాబాద్ ఇన్ కాకినా కొండా లక్ష్మణ్ బాపూజీ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అక్కడ మనకి ప్రిన్సిపాల్ సంబంధించినటువంటి పోస్ట్ అనేది ఉంది. దానికి సంబంధించినటువంటి కూడా మనకి ఏమైనా డౌట్లు ఉన్నా కూడా మనకి కింద నెంబర్లు ఇచ్చారు. వాటికి మనం కన్సల్ట్ అయ్యి మనకి అప్లికేషన్ అనేది కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరూ అర్హత కలిసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా ఉంటే డౌట్లు ఉన్నా కూడా మనకి ఛానల్లో కామెంట్ సెక్షన్లో అడగండి, వాటికి రిప్లై ఖచ్చితంగా అనేది ఇస్తాను. Okay friends, thank you.